ఇది మినప్పప్పు టమాటో కర్రీ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది రోటీస్లో తినొచ్చు, రైస్లో కూడా తినొచ్చు, చపాతీలో కూడా తినొచ్చు. చాలా బాగుంటుంది. అలాగే చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ తినవచ్చు. బ్యాక్ పెయిన్ అయినా మోకాలు నొప్పులైనా కూడా చాలా మంచిగా రిలీఫ్ అవుతుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. ఇప్పుడు మనము ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము చాలా స్పెషల్ కర్రీ తయారు చేసుకోబోతున్నాము. అది ఏందో తెలుసుకుందాము. మినప్పప్పు టమాటో కర్రీ అండి. ఇవి మినపగుండు నేను ఒక చిన్న కప్పు, అంటే ఈ కప్పుతో నానబెట్టుకున్నాను ఒక 1 అవర్ ముందు. అలాగే 1 కప్పు టమాటో, 10 ఎల్లిపాయలు సన్నగా తరిగినవి, పోపు కొరకు కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కస్తూరి మేతి కొంచెము, ఆనియన్ 1 కప్పు, కొత్తిమీర 1 కప్పు, కారం 1 టేబుల్ స్పూన్, పసుపు పావు టేబుల్ స్పూన్, జీలకర్ర పౌడర్ హాఫ్ టేబుల్ స్పూన్. ఇప్పుడు చేసుకోబోయే విధానము చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకుందాము. ఈ పాన్లో నేను ఆయిల్కి బదులు మీగడ వేస్తున్నానండి. ఇది ఇంట్లో తయారు చేసుకున్నాను వెన్న నేను. ఈ వెన్నతోనే కర్రీ తయారు చేసుకుందాము. వెన్న మంచిగా మెల్ట్ అవ్వాలి. వెన్న మంచిగా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము పోపు గింజలు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసిన తర్వాత ఎల్లిపాయలు మనం కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా వేద్దాము. వేసిన తర్వాత మంచిగా ఇలాగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా కలియపెట్టుకుంటూ ఉందాము. చూడండి, మంచిగా బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనము ఈ ఆనియన్ పీసెస్ కూడా వేద్దాము. వేసి ఇవి కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఇలాగా ఫ్రై చేసుకుందాము. ఈ లైట్ బ్రౌన్ కలర్ రావడంతో కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి. మంచిగా ఒక 2 మినిట్స్ ఇలాగా కలియపెట్టుకుంటూ ఉందాము అండి. ఆనియన్ కూడా మంచి లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు మనము ఈ టమాటో పీసెస్, సాల్టు, అల్లం పేస్టు ఇవి కూడా వేసేసి మంచిగా ఇలాగా కలియపెట్టుకుందాము.
ఇలాగా కలియ పెట్టుకున్నాం కదా, కరివేపాకు కూడా వేద్దాము. అలాగే కారము, పసుపు, జీలకర్ర పౌడర్ ఇవి కూడా వేసేసి కలియపెట్టినట్టు చేసి ఇది కూడా మంచిగా కలియపెట్టాం కదా. ఈ కస్తూరి మేతి కూడా వేసేద్దాము. వేసి బాగా కలియపెట్టి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ క్యాప్ పెట్టేసి ఒక 2-3 మినిట్స్ మంచిగా ఇలాగా కుక్ చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఈ మూత తీసి కలియపెట్టుకుందాము. టమాటా కొంచెము ఉడికినాయి కదా, ఇలా మూత పెట్టి ఇవన్నీ వేసిన తర్వాత మూత పెడితే ఈ మసాలాలు మొత్తం అన్నీ మగ్గుతాయి. ఆ మగ్గిన దాంతో కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం కొన్ని వాటర్ పోసి మొత్తం మళ్ళీ కలియపెట్టి కొంచెం మెత్తగా సాఫ్ట్ అయ్యే వరకు మళ్ళీ ఒక 2-3 మినిట్స్ ఈ క్యాప్ పెట్టేసి కుక్ చేసుకుందాము. ఒకసారి మళ్ళీ మంచిగా ఇలా క్యాప్ తీసి చూద్దాము. వావ్, స్మెల్ సూపర్గా వస్తుందండి. చూడండి, టమాటో కూడా మంచిగా సాఫ్ట్గా కుక్ అయింది కదా. ఇప్పుడు మనము ఈ మినపగుండు నానబెట్టుకున్నాం కదా, ఇవి వేసేద్దాము. కానీ పప్పు నానాలండి, బాగా నానితే కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. సాఫ్ట్గా కూడా చాలా మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా మొత్తం మంచిగా కలియపెట్టాం కదా. ఇప్పుడు మళ్ళీ ఈ క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ మంచిగా కుక్ చేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము కర్రీ ఉడికిందో లేదో. వావ్, చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. కొంచెం టైం పడుతుందండి, ఒక 15-20 మినిట్స్. అదే నానకుండా ఉంటే ఒక 1 అవర్ టైం పడుతుంది. నానింది కాబట్టి ఒక 15-20 మినిట్స్లో మంచిగా పప్పు ఉడికిపోతుంది, మినపప్పు. ఇప్పుడు ఇంతేనండి కర్రీ. చూడండి ఎంత మంచిగా వచ్చిందో.
ఇది రైస్లో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్లో మనము కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇంతేనండి మినపప్పు టమాటో కర్రీ, చాలా బాగుంటుంది. అందరు కూడా తినవచ్చండి. చాలా హెల్దీ రెసిపీ అండి ఇది. ఎలాంటి పెయిన్స్ ఉన్నా కూడా తక్కువైతుంది, బ్యాక్ పెయిన్ ఉన్నా కూడా తక్కువైతుంది. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ తినవచ్చు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.